Hello friends, welcome to Satyavathi's kitchen and craft. నేను మీ రూప. ఈరోజు రెసిపీ వచ్చేసి mushroom పన్నీర్. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. రోటీతో, చపాతీతో, రైస్తో, దేంతో అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఎలా చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అనేది వేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పన్నీర్ని వేయించుకోవాలి. అప్పుడే మనకి పన్నీర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకొని ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నట్లయితే మగ్గిన తర్వాత చాలా చిన్నగా అయిపోతాయి. మీడియం సైజులో కట్ చేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. మష్రూమ్ అనేది ఇలా వేయించుకున్నప్పుడు వాటర్ అనేది వదిలేస్తుందండి బాగా. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ రెసిపీ అనేది చాలా ఈజీ అండి చేసుకోవడం, అందరికీ నచ్చుతుంది. ఇంట్లో లంచ్ బాక్స్కి వాటికి కూడా ఈజీగా మనం రెడీ చేసి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే వీడియోస్ అప్లోడ్ చేయగానే అప్డేట్స్ వస్తాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని వేయించుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా వేసుకోవచ్చు ఇప్పుడే, లేదా తర్వాత కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకొని, ఇప్పుడు ఇక్కడ 2 టమాటాలని నేను మీడియం సైజ్ టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ అనేది ఇందులో వేసుకుంటున్నానండి.
ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిదే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదండి. ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala, 1 table spoon, half table spoon మామూలు కారం అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కాశ్మీరీ చిల్లీ కారం వేసుకుంటున్నాను. కాశ్మీరీ చిల్లీ కారం వేయడం వల్ల కలరు అలాగే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది కూడా మనం బాగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని వేయించుకుంటున్నాను, ఎందుకంటే మసాలాలు అనేవి మాడిపోకుండా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం ఇంతకుముందు కుక్ చేసుకున్న మష్రూమ్ అలాగే పన్నీర్ అనేది ఇందులో వేసుకొని కుక్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు కసూరి మేతి అనేది వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అండి, మరీ చిటికెడు కాదు. 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకుంటున్నానండి. దీనివల్ల మనకి సిల్కీగా కర్రీ అనేది సిల్కీగా చూడ్డానికి అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర జల్లి దించేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ పన్నీర్ కర్రీ అనేది రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.